వచ్చినప్పుడు ఎంటీ బండి కాటా పెట్టి లోపల పెట్టా. మళ్ళీ లోడు బండి కాటా మీద పెట్టాలి. కాటా బయటనే ఉంది. ఇది ఆఫీస్. ఇది ఈయనే ఉంది కాటా, ఇక్కడ ఎక్కిద్దాం. ఏ రకానికి ఆ రకం ఉన్నాయి ఇక్కడ. కంచెలు, ముళ్ళ తంతులు అన్నీ. ఇక్కడ ముళ్ళ కంచెలు ఉన్నాయి, ముళ్ళ తంతులు.
వీటిల్లో మీకు పనికొచ్చేటి ఏమున్నా కానీ నాకు ఫోన్ చేయండి, విజిటింగ్ కార్డు పెడతా, మాట్లాడుకొని తెచ్చుకోండి, తక్కువ ధరకు లభిస్తాయి. ఇక్కడ చూసారైనా సింగిల్ కూడా ఎత్తుకోపోతాడు. ఇంతకు వెయిట్ ఎంత వచ్చిందంటే 4430 వచ్చింది. ముందు వేసినప్పుడు 2400 ఉన్నింది, అంటే 2 టన్నులు వచ్చింది వెయిట్. బాడీ కొంచెము విగ్గినట్టుంది, ఇది అర్జెంటుగా పోయి దింపేయాలి దీన్ని, లేకంటే బాడీ ఎగ్గిపోతుంది. బాగా ఎత్తుకుంటున్నా ఇలాడా ఏ తొక్కినే రెట్ అయ్యా. Hi guys, welcome back. మనము ప్రజెంట్ ఎక్కడున్నామంటే కామవరపు కోట, జంగారెడ్డిగూడెం. మనకి ఇక్కడి నుంచి సరుకు చూశారుగా, కంచెలు, అవి పొలాలకు వేసే కంచెలు, అవి లోడింగ్ వచ్చాయి మనకి. ఇక్కడ నుంచి ప్యాపిలి పక్కన 6 కిలోమీటర్లు అన్లోడింగ్, 6 కిలోమీటర్ల దూరంలో అన్లోడింగ్ ఒక విలేజ్లో. చూశారుగా ఈ కంచెలు ఏ రకానికి ఆ రకం ఉన్నాయి. ముళ్ళ తంతెలు, కంచెలు, పొలాలకు వేసుకునేటివి, కోళ్ళు, మేకపిల్లలు అన్నీ మూసుకునేటివి, వాటి కింద అలాంటివన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. అన్ని మొత్తం పెట్టాను కదా చూడండి, వీడియోలో పెట్టాను, చూసి మీకు నచ్చితే తెచ్చుకోండి. తక్కువ రేట్లో పడతాయి. ఎక్కువ కొనేటట్లు అయితే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ప్రజెంట్ టైము 3:30 అవుతుంది. బిల్లుల కోసం వెయిట్ చేస్తున్నాము, బిల్లులు వస్తే బయలుదేరాలి. ఇది ఇంతకీ ఇది ఎక్కడుందంటే వీళ్ళ విజిటింగ్ కార్డు వచ్చి పక్కన స్క్రీన్ మీద వేస్తాను. ఈ విజిటింగ్ కార్డులో నెంబర్కి ఫోన్ చేస్తే మన వీళ్ళ అడ్రస్ చెప్తారు. మీకు కొనాలనుకుంటే హోల్సేల్ కాదు, మళ్ళీ హోల్సేల్ కూడా కాదు, అంటే హోల్సేల్ కంటే మరింత తక్కువ. ఇక్కడ ఫ్యాక్టరీ అనమాట, ఇదే ఫ్యాక్టరీ. మాట్లాడాను ఆయనతో, మన ఛానల్ పేరు మన పేరు ఏదో చెప్తే మరింత తగ్గే అవకాశం ఉంది, నీ నుంచి వస్తే గాన తగ్గించిస్తాలే అన్నాడు ఆయన. మాట్లాడండి. టైం వచ్చేసి 4 అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ వెళ్తే జంగారెడ్డిగూడెం 12 కిలోమీటర్లు ఉంది. మనం రైట్ వెళ్ళి ఏలూరులోకి పోవాలి, ఏలూరు దగ్గర కలవాలి. ఏలూరు నుంచి Jangareddygudem రోడ్డు ఇది. అన్నీ తాడు తెగిపోయి పడిపోయినాయి అన్ని రోడ్డు మీద, వెనకునేటివి మాత్రమే. 1 2 3 4 5 6 7 8 9 10 పడ్డాయిలే. వేసుకొని కట్టుకొని మళ్ళీ బయలుదేరుదాం.
ఎందుకులే అన్న, వెళ్ళరా అన్న, శుభ్రంగా.
ఎలాగలా కష్టపడి వేసుకున్నాం, గాయాలు అయినాయి, ప్యాంట్లు చినిగిపోయినాయి.
ఎవరో సాయితో చేశారు మీ వాళ్ళు.
మీ వాళ్ళు మా వాళ్ళ లేకుంటే నేనే ఏదో ఒకటి చేసింటా.
చేసావు అది.
అందుకని ఎన్న సహాయపడినాడు నాకు. ఏం పేరునా?
నా పేరు ఉప్పల గణపతి.
ఉప్పల గణపతి. ఆ ఊరునా?
కూచింపుళ్ళే.
సరే సరే సరే. ఈయన సహాయం చేశాడు నాకు. ఇలా ఇది ఇవన్నీ ఒక్క ఇద్దరమే వేసుకున్నాం. మామూలుగా అక్కడ నలుగురు ఐదు మంది వేసారు, అలాంటిది మేమిద్దరమే వేసుకున్నాము. ఈయన మాత్రం నా జన్మలో మర్చిపోలే నేను. కష్టం ఎంతన్నా ఉన్నాయి, కష్టం పడినా నాకంటే ఎక్కువ పడినాడు. ఆ బండి పాపము బండి ఆపి ఆయన సరే ఓకే ఓకే అక్కడ పోయి బండి ఆపి వచ్చి నేను అడక్కన్నా నేను పిలుచుకున్నా వచ్చి సాయం చేసినాడు మనిషి. ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనిపిస్తాను. డబ్బులు ఇస్తానంటే తీసుకోవడం లే. టైం వచ్చేసి 6 అవుతుంది. 4 గంటలకు బయలుదేరి 10 కిలోమీటర్లు కూడా 10 కిలోమీటర్లు వచ్చినాయి అంతే లోడింగ్ కాడి నుంచి. ఆ తాడు దిగిపోయి పడిపోయినాయి రోడ్డు మీద. ఇంకా చూడండి నా రిసార్ట్లు ఎట్లా మామూలుగా లేవు. ఏం మళ్ళీ స్పీడ్ పోలే, 50 పోతాను అంతే, 50. దానికే ఊగి తాడు దిగిపోయి పడిపోయింది. పెద్ద మోకేయాల్సింది ఇలాంటి వాటికి, పెద్ద లావు మోకు కూడా పెట్టుకోవాలి ఒకటి. ఎవ్వరే కానీ ఆపలా, చూస్తా వెళ్ళిపోతాను. రోడ్డు అంతా పడిపోయా చూశారుగా. ఆయన ఆటో మీదకి వేసుకుని ఆయన ఆటో మీద నుంచి నా బండిలోకి వేసుకున్నాం. ఇలాంటి కష్టం పగోడికి కూడా రాకూడదు. రెక్కలు ముక్కలు అయిపోయాయి, ముక్కలు బొక్కలు అయిపోయాయి. ఇంకా నయం అవి పడిపోయినప్పుడు వెనకాయలు ఎవడు రాలా, ఎవడన్నా వచ్చి. గుడ్ మార్నింగ్ గైస్, టైం వచ్చేసి 9:30 అవుతుంది. ప్రజెంట్ మనము వినుకొండ దాటి వెళ్తున్నాం. చీకటిగల పాలెం అంట ఇక్కడ వెళ్తున్నాము. నైట్ పడకుండా పోయి అక్కడ కోటప్పకొండ దగ్గర ఆపి 12:30కి పడుకుండి పోయా. పొద్దున్నే 7కి లేచి బయలుదేరి వచ్చాను. అయితే బండికి వెనకాల దిగజారినాయి అవి. మళ్ళీ నిన్న వేసి కట్టుకున్నాం కదా, కట్టుకొని వచ్చి అదుర్లకు ఊపులకు మళ్ళీ వెనక్కి దిగజారినాయి. కాదు, ఈ తాడు కొనుక్కున్నా వెనక నుంచి వేయాలి ఇప్పుడు. 2.5 కేజీ 400 అంట. ఇది వెనక నుంచి వేసి ముందుకు క్యాబిన్కు పైన క్యారీకి కట్టాల, వెనక నుంచి వెనక్కి దిగజారుతాను. చూడండి ఎట్ట దిగజారిపోయినాయో. తాడు ఇటేసి డోర్ నుంచి ఇటు పైకి ఆ ముందు పక్క కట్టేయాల. అయితే ఇక్కడ బేరింగ్ పోయిందను ఆపాడు, స్పానర్ అడిగాడు, ఇచ్చాను. ఎల్లో కలర్ తాడు వేసేసా. జస్ట్ ఆపు అంతే, మ్యాక్సిమం ఇయే పట్టుకొని ఉన్నాయి. ఇది ఒక తాడు నిన్న తెగిపోయింది, ఇది కట్టి నింటే నల్లది. మళ్ళీ వీటికి వచ్చేసి ఈ తాడు వేసిన.
బయలుదేరుదాం మనం. ఇంకా ఆయన 222 కిలోమీటర్లు వెళ్ళాలా. నంద్యాల బనగానపల్లి మీద వెళ్తాను. నంద్యాల ఘాట్లో వెళ్తానా. టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇంకా ఇప్పటి నుంచి ఆకు రాలిపోతుంది అడవిలో, ఎండిపోతుంది అడవి. ఘాట్ సెక్షన్ దాటుకుని వచ్చేసాము. ఇక్కడ రైట్ వెళ్తే నా మహానంది, లెఫ్ట్ వెళ్దాం మనం. దగ్గరే షార్ట్ కట్. ఇక్కడ నుంచి బనగానపల్లి వచ్చేసి 40 కిలోమీటర్లు ఉంది. తాడిపత్రి 105 ఉంది ఇక్కడ నుంచి. బనగానపల్లి ఇది. బనగానపల్లిలో ప్యాపిలి రోడ్డు 47 కిలోమీటర్లు వెళ్ళాలి మన అన్లోడింగ్ పాయింట్కి. వెళ్తే తాడిపత్రి వెళ్తుంది. తాటి చెట్లు బలన్నాయి ఇక్కడ. తాటికాయలు దొరికితే బాగుండు. టైం వచ్చేసి 3:50 అవుతుంది. ప్రజెంట్ మనం వచ్చేసి అన్లోడింగ్ పాయింట్కి మాత్రం 30 కిలోమీటర్లు ఉన్నది. ఇంకా 35 కిలోమీటర్లు. ఈ ఆటో ఆయన ఎవరో సర్కస్ చేస్తాడు. నేను ఏందయ్యా ఇటు చేసినావు దీన్ని? నిప్పా సుగులా. ఏంది ఇటు చేసినావు దీన్ని? ఏం కాదులే పెరికేచ్చు. అందరం ముందు వైపు నిలబడుకున్నాము, వెళ్ళిపోయిందిలే. అన్నీ వెనక్కి జారినాయి. కాకపోతే ఆ పక్కన పెట్టుకొని అన్నీ సరి చేసుకుని మళ్ళీ వెళ్ళమన్నాము. ఈ ఊరి పేరు ఏంటంటే గార్లదిన్నె. గార్లదిన్నె. మనం ఇంకా 15 కిలోమీటర్లు వెళ్ళాలి. అరే అట్లా అగ్గి పెట్టే కంటే దాన్ని అట్టే దున్నేస్తే అదే బలము. మగ్గ పెట్టేసా. వీళ్ళకి తెలిసినా తెలియదా మరి. కట్టుపొలంలో ఎన్ని కుళ్ళిపోతే మగ్గిపోతుంది భూమిలోకి, మంచి సత్తవ అది. గోపాలపురం, ఊటకొండ గోపాలపురం ఘాట్ సెక్షన్ కన్నం ఉంది అడగరు. లెఫ్ట్ వెళ్తే రాయల చెరువు 30 కిలోమీటర్లు, స్ట్రైట్ వెళ్తే ప్యాపిలి 13 కిలోమీటర్లు. వచ్చేసాను. ఇదే అన్లోడింగ్ పాయింట్ మెట్టుపల్లి రంగాపురం. ఇదే రంగాపురము. ఇక్కడే అన్న అన్లోడింగ్ చేయాలా. మన వాళ్ళు ఇక్కడనే అన్న ఉన్నారు చూద్దాం.
ఈయన్నే స్టార్టింగ్లోనే, పల్లె స్టార్టింగ్లోనే అన్నాడు. టైం 5:10 అవుతుంది. అన్లోడింగ్ పాయింట్ అయితే ఇదే. దీంట్లో ఒక 15, 16 వేసుకొని తంతెల గుత్తికెళ్తే ఆడ ఈయన ఏరే బాడిగిస్తాడంట.
10 10 వేలు మూడు మూడు లైన్లు ఒకటి మంచిగా అంటే.
సో ఇది గైస్ ఈ ట్రిప్ విశేషాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టండి. అంతవరకు సెలవు, బై బాయ్.